Welcome to A one media. Kadapa జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరులకు తోఫా పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. రంగసముద్రం ఎంపీటీసీ కల్వకూరు రమణ ఆధ్వర్యంలో బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువ నాయకుడు రితీష్ రెడ్డి, కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్న పాల్గొని దాదాపు మూడు వందల మంది నిరుపేద ముస్లింలకు రంజాన్ తోఫా అందజేశారు. ఈ సందర్భంగా రంజాన్ పండుగ కావాల్సిన బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ప్రత్యేకంగా పోరుమామిళ్లలోని ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు దుస్తులు, స్వీట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే విజయమ్మ మాట్లాడుతూ రంజాన్ మాసం క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మికతకు ప్రతీకాన్ని, ముస్లిం సోదరుల భక్తి శ్రద్ధలతో పాటుగా త్యాగభావ గొప్పదని పేర్కొన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి మాట్లాడుతూ రంజాన్ నెల మానవత్వాన్ని పెంపొందించే పవిత్ర మాసమని, ఉపవాస దీక్షల ద్వారా మానవతా విలువలు పెంపొందుతాయని, మానవాళికి హితాన్ని బోధించే పండుగ రంజాన్ అని ఆయన పేర్కొన్నారు. పార్టీ కార్యకలాపాలతో పాటు స్వంత డబ్బుతో పేదలకు సేవా కార్యక్రమం నిర్వహిస్తున్న కల్వకూరు రమణ రితీష్ రెడ్డి అభినందించారు. విద్యార్థి దశ నుండి ప్రజాసేవలో తన వంతు సేవ చేస్తూ పేదల సంక్షేమానికి అంకితమై ఉన్నారని కల్వకూరు రమణ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాపయ్య, కరీముల్లా, నాయబ్, నాగేంద్ర, గణేష్, కేశవ, శివకుమార్, మురళి, కిషోర్, సుధాకర్, బాషా, రాజేష్, అన్వర్, సుబాన్, వివేక్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
రంజాన్ మాస సందర్భంగా రంజాన్ తోఫా ఇవ్వదలిసి మన బద్వేలు యువ నాయకులు రితీష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ముస్లిం సోదరులు నెల రోజుల పాటు ఉపవాసాలతో, దీక్షలతో ఉండి పవిత్ర మాసంగా కొలిచి కొలిచి రంజాన్ మాసాన్ని రంజాన్ కొలుస్తారు. అయితే ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు రంజాన్ తోఫా ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకొని ఈ రంజాన్ తోఫాను మన ఎం రమణన్న అలియాస్ బొంగు రమణ అని ఆయన బియ్యం ఏర్పాటు చేయడం జరిగింది. నేను సరుకులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మా పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమానికి కష్టపడడం జరిగిందన్నమాట. అయితే ఈ ముందుగా ముస్లిం సోదరులకి అందరికీ కూడా నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఉగాది హిందూ సోదరులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు ఇంకొక మంచి రోజు ఏంటంటే మన తెలుగుదేశం పార్టీ నిర్మాణం జరిగి నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకోవడం జరిగిందనమాట. ఈ శుభదినం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా ఈ పత్రికా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి విజయవంతం చేసినందుకు పేరు.